SHREE VIDYA ఛానల్కి స్వాగతం అండి. ముందుగా అందరికీ నాగుల చవితి శుభాకాంక్షలు. అయితే రేపు నాగుల చవితి సందర్భంగా ఎవరైతే పుట్టలో పాలు పోస్తూ ఈ నవనాగ మంత్రాన్ని చదువుతారో వాళ్ళకి కాలసర్ప దోషాలు, నాగదోషాలు, రాహుకేతు దోషాలు అన్ని బాధలు తొలగిపోయి చక్కగా అనుకున్నవన్నీ సిద్ధిస్తాయి. అయితే నాగశిలలకు కానీ పుట్టలో కానీ గుడిలో పోయాలి. కుదరని వాళ్ళు ఇంట్లో రాగి సర్పం కానీ వెండి సర్పం తెచ్చుకొని కూడా అభిషేకం చేసుకోవచ్చు. అయితే ఈ నవనాగ మంత్రాన్ని చదవండి, కిందిస్తున్నాను. అనంత వాసుకి శేష పద్మనాభ కంబళ శంకుపాల ధృతరాష్ట్ర తక్షక కాళీయ అనే నవనాగ మంత్రాన్ని పఠిస్తూ చక్కగా ఇరవై ఒక్కసార్లు చదువుతూ పుట్టలో పాలు పోసి పదకొండు ప్రదక్షిణలు చేసి కుదిరితే చిమ్మిరి అలానే చలివిడి నైవేద్యం పెట్టి ఆవు పాలు పోసి చక్కగా ఆ రోజు మీరు కుదిరితే పండ్లు పాలు కొంచెం ఉపవాసం ఉండి చేసినట్లయితే చక్కటి సత్ఫలాలు పొందుతాయి. ఈ నాగుల చవితిని ఉపయోగించుకోండి. సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, అందరికీ పంపించండి.